కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలని న్యాయవాదులు ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. కర్నూలు హైకోర్టు సాధన సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ దీని గురించి మాట్లాడడం లేదని న్యాయవాదులు వాపోయారు. కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేసేంత వరకు ఉద్యమం తప్పదంటున్న న్యాయవాదులతో మా ప్రతినిధి Shivaraj Kumar face to face.
ఏర్పాటు చేయాలని న్యాయవాదులు మల్లిదశ ఉద్యమానికి సిద్ధమయ్యారు. గతంలో కూడా కర్నూలు హైకోర్టులో ఏర్పాటు చేయాలని చెప్పి పోరాటాలు చేసిన న్యాయవాదులు ఇప్పుడు మరోసారి కర్నూలు హైకోర్టు ఏర్పాటు చేయాలని చెప్పి న్యాయవాదులు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఆ కర్నూలు బార్ అసోసియేషన్ వద్ద ఆ కర్నూలు హైకోర్టు సాధన సమితి ఆధ్వర్యంలో న్యాయవాదులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది న్యాయవాదులు ఉన్నారు. అయితే వారి డిమాండ్లు ఏమున్నాయని చెప్పి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు ఈ ఉద్యమాన్ని మళ్ళీ ఎందుకు చేస్తున్న పరిస్థితి?
తరతరాలుగా రాయలసీమకు అన్యాయం జరుగుతుంది. అలాగే శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం కర్నూలులో హైకోర్టును పెట్టాలని పెద్ద మనుషుల ఒప్పందం కూడా ఉంది. అలాగే గతంలో న్యాయవాదులు నూట ముప్పై రోజులకు పైగా రిలే నిరాహార దీక్షలు చేస్తే గత రెండు వేల పద్నాలుగులో పద్నాలుగేండ్ల ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా, ఇప్పుడు ఏదైతే అసెంబ్లీ జరుగుతుందో ఆ అసెంబ్లీ సాక్షిగా నేను బెంచి ఇస్తాను అని చెప్పేసి చెప్పాడు. ఇంతవరకు ఆ బెంచ్ గురించి ఊసు లేదు, ఏం లేదు. ఇటువంటి పద్నాలుగేండ్ల ముఖ్యమంత్రి వైఫల్యాలని మేము ఎండగడుతూ మళ్ళీ మరలా కర్నూలుకు హైకోర్టును ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ నిరసనలు, ఈ న్యాయవాదుల ఉద్యమాన్ని మేము కొనసాగించాలని చెప్పేసి ఎప్పుడైతే కర్నూలుకు చాలా అన్యాయం జరిగింది, కర్నూలులో అప్పుడు రాజధాని ఉంటే తీసుకుని వెళ్ళారు. తర్వాత నీళ్లు, నియామకాలు, నిధులు కూడా ఎక్కడ సమన్యాయంగా లేవు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి ఉద్యమాలు ప్రజా సంఘాలు ప్రజలతో పబ్లిక్తో ఏకమై మేమందరం ఉద్యమ రూపం చేస్తూ ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతామని చెప్పేసి ఈరోజు కూడా నిన్నటికి నిన్న మన మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో జగన్ గారు పెడితే ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా అమ్మ ఓపెన్ కాలేదు, కట్టలేదు అని చెప్పేసి నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఏదైతే పేదవాళ్లకు ఉపయోగపడే పద్ధతిని ఆయన తీసేసి ఓన్లీ పే గద్దలకు పెద్దలకు పెద్దలకు ఉపయోగపడే పని మాత్రమే చేస్తూ ఉన్నాడు. కాబట్టి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు న్యాయదాని న్యాయరాజధాని ప్రకటించి కర్నూలుకు న్యాయ కళాశాలను కూడా న్యాయ విశ్వవిద్యాలయం కూడా కేటాయిస్తే ఆ న్యాయ విశ్వవిద్యాలయం కూడా అక్కడ తీసుకెళ్లారు. ఎయిమ్స్ కూడా అలాగే వస్తే ఎయిమ్స్ను కూడా తీసుకెళ్లారు. అంటే ఏంటి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని ఏదైతే డెవలప్మెంట్ చేసి అక్కడ విడిపోయిన తర్వాత ఏమైతే నష్టపోయినా మళ్ళీ రాబోయే రోజుల్లో ఈ విధంగానే మనం నష్టపోవాలని చెప్పేసి ఉద్దేశం చంద్రబాబు నాయుడు ఉందంటే ఈ పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి తక్షణమే రాజీనామా చేయాలి. కర్నూలు
అంటే ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు కర్నూలుకు హైకోర్టు బెంచ్ ఇస్తూ ప్రకటన చేయడం జరిగింది, దానికి సంబంధించి మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ప్రధానంగా ఇక్కడ శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారంగా రాజధాని ఉండింది. రాజధానిని విజయవాడకు ఆంధ్ర ప్రాంతానికి తరలించారు. అలాంటప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఆనాడు ఏర్పాటు చేసుకున్నటువంటి గుంటూరులో హైకోర్టు అక్కడ ఎస్టాబ్లిష్ అయినప్పుడు ఆ హైకోర్టు ఇక్కడ కావాలనేటువంటిది మా ప్రధానమైన డిమాండ్. దానిలో భాగంగానే న్యాయవాదులుగా మేము పోరాటాలు చేయడం జరిగింది. పోరాటాల్లో భాగంగా అన్నీ ఒకటే కో ఒకే చోట కేంద్రీకరణ చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతోనే రాష్ట్రం విడిపోయింది. భవిష్యత్తులో అలాంటి విడిపోయే విధానం ఉండకూడదనే మా యొక్క డిమాండు. దానిలో భాగంగా ఇక్కడ హైకోర్టుతో పాటు నీళ్ల విషయంలో కానీ నిధుల విషయంలో కానీ రాయలసీమకు సమన్యాయ వాటా ఉండాలి. ఇక్కడ కూడా ప్రజలు సమాంతరంగా ఎదగాలనేటువంటిది న్యాయవాదులుగా మనం చేస్తున్న డిమాండ్. అలా చేసినప్పుడే ప్రాంతాల మధ్యన వైరుధ్యాలు జరగవు, భవిష్యత్తులోనే రాష్ట్రాల విభజన జరగదని మా యొక్క డిమాండు. కానీ ఈ ప్రభుత్వాలు ఒకే చోట కేంద్రీకరణ చేసి మళ్ళా రాష్ట్రాలు మళ్ళా విడిపోయేటువంటి అవకాశాన్ని క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో ప్రజలకు ఆర్థిక భారం పడకూడదనేటువంటి ఒక ఉద్దేశంలో భాగంగానే న్యాయవాదులుగా మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు సమన్యాయంలో భాగంగా హైకోర్టు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి. దానిలో భాగంగా రిజర్వ్ ఏవైతే రిజర్వాయర్లు నీటి ప్రాజెక్టుల గురించి చెప్తా ఉన్నారు, బనకచర్ల, పోలవరం గురించి, రాయలసీమకు పూర్తి స్థాయిలో కృష్ణానదిని డైవర్షన్ చేసి మీ పోలవరం నుంచి ఏదైతే గోదావరి నీళ్ళను కావాలనుకుంటే కృష్ణా కోస్తాంధ్రకు మళ్ళిస్తే మాకు రాయలసీమకు రావాల్సినటువంటి వాటా మాకు ఏర్పాటు అవుతుంది. అలాగే పోలవరం ద్వారా ఆంధ్రాకు కేటాయించడం వల్ల ఆ నీళ్లు పూర్తి స్థాయిలో ఆంధ్ర వాళ్ళు వాడుకున్నా మాకు ఎలాంటి అభ్యంతరం లేదని మేము చెప్తున్నాం. ఇక్కడ కూడా ఆర్థిక భారం తగ్గుతుంది, రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది అనేటువంటిదే ప్రధానంగా మా యొక్క డిమాండ్.
ముఖ్యంగా కర్నూలులో హైకోర్టు కావాలని మీరు అడుగుతున్నారు. అక్కడ అమరావతిలో మాత్రం హైకోర్టును అక్కడి నుంచి తరలించే వీలు లేదని చెప్పి అక్కడ న్యాయవాదులు చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు దాని గురించి?
కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి గత ముప్పై సంవత్సరాలుగా న్యాయవాదులు పోరాటం చేస్తూ ఉన్నారు. ఇది కేవలం న్యాయవాదుల పోరాటమే కాదు, కర్నూలు ప్రజల పోరాటమే కాదు, మొత్తం రాయలసీమ ప్రజల యొక్క హక్కు ఇది కర్నూలులో హైకోర్టు ఏర్పాటు అనేది. ఎందుకంటే గతంలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు ఇక్కడ కర్నూలు రాజధానిగా ఉండేది, తర్వాత హైదరాబాద్కు రాజధాని షిఫ్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత ఇక్కడ కనీసం హైకోర్టు ఏర్పాటు చేయకుండా కేవలం అమరావతి రాజధానిలోనే మొత్తం అన్నీ కేంద్రీకృతం చేస్తూ ఉన్నారు. గతంలో చూసాం, ఈరోజు తెలంగాణ విడిపోవడానికి ప్రధాన కారణం కేవలం హైదరాబాద్ను అభివృద్ధి చేయడం వల్ల ఈరోజు తెలంగాణ వాసులు మాకు తెలంగాణ కావాలని పోరాటం చేయడం జరిగింది, వాళ్ళు సాధించుకోవడం జరిగింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కేవలం అమరావతిని మాత్రమే డె డెవలప్ చేస్తే రేపు పొద్దున మళ్ళీ రాయలసీమ రాష్ట్రం విడిపోవడానికి దోహదపడతా ఉన్నారు ఈ చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇది రాయలసీమ ప్రజల హక్కు కాబట్టి కర్నూలులో ఖచ్చితంగా హైకోర్టు ఏర్పాటు చేయాలి. లేదంటే అంతవరకు మేము ఉద్యమం చేస్తూనే ఉంటాం, ఖచ్చితంగా హైకోర్టు సాధనకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం.
మరోవైపు జూనియర్ లాయర్లు కూడా ఈ నిరసనకు మద్దతు తెలపడం జరిగింది. మీరు ఒకవేళ రేపు కర్నూలు హైకోర్టు ఏర్పాటు చేయకపోతే మీరు ఏం చేయబోతున్నారు?
మేము ధర్నా చేస్తామండి. కర్నూలు హైకోర్టు ఏర్పాటు ఏర్పాటు చేసేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. అలా అదేవిధంగా గత ప్రభుత్వంలో జూనియర్ న్యాయ న్యాయవాదులకి ఐదు వేలు స్టైఫండ్ ఇచ్చినారు. ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం నెలకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని మోసపు హామీలు ఇచ్చి మమ్మల్ని మోసం చేసినారు. కూట ఇది కూటమి ప్రభుత్వం కాదు, న్యాయవాదులకు అన్యాయం చేసిన కుట్ర ప్రభుత్వం.
ఇది పరిస్థితి. ముఖ్యంగా కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయకపోతే ఆ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి న్యాయవాదులు హెచ్చరిస్తున్నారు. కర్నూలు నుంచి Shivaraj Kumar, Prime nine news.